ఒక ప్యాన్ చాలా హీట్ అయింది, వాటర్ వేస్తే వేడైపోతుంది, స్టీమ్ మారిపోతుంది. ఎప్పుడు అది కూల్ అవుతుంది, కూల్ అవుతుంది, వాటర్ ఫుడ్ వేస్తే అక్కడే నిలబడిపోతుంది అది. ఎప్పుడు డైజెస్టివ్ ఫైర్ తగ్గుతుందో మీరు తిన్న ఫ్యాట్ కొలెస్ట్రాల్ అవుతుంది, మీరు తిన్న ప్రోటీన్ యూరిక్ యాసిడ్ అవుతుంది, మీరు తినే కార్బోహైడ్రేట్ బ్లడ్ షుగర్గా మారుతుంది. So your treatment has to start. ఏడు నుంచి స్టార్ట్ అవ్వాలంటే first stomach, next kidney, next heart. ఈ ప్రకారంగా ట్రీట్మెంట్ చేస్తే మీకు 6 months to 1 year లోపల మీ బీపీ కానీ డయాబెటీస్ కానీ ఇంకా వేరే సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నా స్లోగా రివర్స్ అయిపోతాయి. So another 6 months to 1 year you should not eat cold food, sweets and polished rice, refined atta, refined oil తినకూడదు. ఎందుకు అంటే స్వీట్స్ తింటే మళ్ళీ స్టమక్ కోల్డ్ అవుతుంది, స్టమక్ కోల్డ్ అయితే మళ్ళీ కిడ్నీ కోల్డ్ అవుతుంది. మీరు ఉత్నే ఎవరికైనా పాయింట్ ఇచ్చారు, ప్రెజర్ ఇచ్చారు, that is not sufficient, సరిపోదు. పాయింట్ ఇచ్చిన తర్వాత ఏం తినాలి, ఏం తినకూడదు. So first point for you Alisherikon, you just press K3 for another 3 to 4 weeks, weekly once or twice. మీరు గ్రూప్లో మీ అనుభవం, మీ ఇంప్రూవ్మెంట్స్ గ్రూప్లో షేర్ చేయండి.